శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆదివారం లవంగాలతో ఈ పరిహారాన్ని చేసినట్లయితే మీకున్న శత్రు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరైతే శత్రు బాధలతో బాధపడుతూ ఉన్నారో వారైతే ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఈ రోజులలో చాలామందికి ఉన్న ప్రధానమైన సమస్య శత్రు బాధలు. మనమంటే పడని వాళ్ళు, గిట్టని వాళ్ళు మనం పనిచేసే ఆఫీసులలో ఉంటారు, వ్యాపార స్థలంలో ఉంటారు, ప్రతి చోటా కూడా ఉంటారు. మన ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళు ఉంటారు. మన శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మిత్రులుగా మారిపోవాలి అంటే ఆదివారము లవంగాలకు సంబంధించిన ఒక పరిహారం పాటించాలి. లవంగానికి పరిహార శాస్త్రంలో చాలా శక్తి ఉంది. ఆదివారం రోజు మీకున్న శత్రువులు అందరూ కూడా నశించిపోవాలి అంటే, శత్రువులు అందరూ కూడా మిత్రులుగా మారిపోవాలి అంటే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అంటే ఒక లవంగాన్ని తీసుకోండి. లవంగాలు కొన్నింటికి పువ్వులు ఉండవు. ఆ లవంగాలను మీరు పక్కన పెట్టేయండి. పువ్వులు ఉన్న లవంగాలను మాత్రమే మీరు తీసుకోవాలి. లవంగాన్ని చేత్తో పట్టుకుని మిమ్మల్ని ఎవరైతే బాగా ఇబ్బంది పెడుతూ ఉన్నారో వాళ్ళ పేర్లన్నింటినీ కూడా మీరు చెప్పుకోండి. మీ శత్రువుల పేర్లన్నింటినీ కూడా చెప్పుకొని ఆ లవంగాలను తీసుకుని వెళ్ళి మీరు నిప్పులలో వేసేయండి. మీరు ముందుగానే నిప్పులను తయారు చేసి పెట్టుకోండి. ఆ తర్వాత వీటిని తీసుకుని వెళ్ళి నిప్పులలో వేసేయండి. అంటే లవంగాలను కాల్చాలి. అలా కాల్చేసినట్లయితే మీ శత్రువులు అందరూ కూడా మీకు దూరమైపోతారు. శత్రు బాధలు నశించిపోతాయి. మీ శత్రువులు మీకు మిత్రులుగా మారుతారు. కాబట్టి మీ శత్రు బాధలు తొలగిపోవాలి అని అనుకున్నప్పుడు, శత్రువులు మిత్రులుగా మారాలి అని అనుకున్నప్పుడు ఆదివారం రోజున పువ్వుతో ఉన్నటువంటి లవంగాన్ని చేత్తో పట్టుకుని మీ శత్రువుల అందరి పేర్లు చెప్పుకొని నిప్పులలో పడేయండి. అప్పుడు మీ శత్రు బాధలు తొలగిపోతాయి. అలాగే శత్రు బాధలు అనేవి జీవితంలో రాకుండా ఉండడానికి ఒక అద్భుతమైన ప్రయోగం కూడా ఉంది. అదే దానిమ్మ కొమ్మ రావి ఆకు ప్రయోగము. ఈ ప్రయోగం ఎలా చేయాలో కూడా మనం తెలుసుకుందాము. శత్రువులు ఎవరైనప్పటికీ కూడా శత్రువులకి మన మీద ద్వేషం తగ్గిపోవాలి, వారు మనల్ని ప్రేమించాలి, మనకి సహాయాన్ని చెయ్యాలి. శత్రువులు పూర్తిగా మిత్రులుగా మారిపోవాలి అని అనుకోండి, ఏ రోజైనా సరే మంగళవారం చేస్తే బాగా పనిచేస్తుంది. ఒక దానిమ్మ చెట్టు కొమ్మని తీసుకోండి. దానిమ్మ చెట్టు కొమ్మ అన్ని చోట్ల కూడా మనకి లభిస్తుంది కదా. మీరు ఆ దానిమ్మ కొమ్మని ఒక రావి ఆకును కూడా మీరు తెచ్చుకోండి. మీరు ఈ పరిహారాన్ని మంగళవారం చేస్తే చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఆకును శుభ్రంగా నీళ్లతో తడిపి ఆరబెట్టి ఆ రావి ఆకు మీద దానిమ్మ కాడతో ఏం చెయ్యాలి అంటే చందనంలో కానీ గంధంలో కానీ ముంచి ఆ శత్రువు పేరుని రావి ఆకు మీద రాయండి. మంగళవారం రోజున కానీ ఏ రోజైనా సరే, కానీ మంగళవారం చేస్తే బాగా పనిచేస్తుంది. రావి ఆకును తీసుకోవాలి. దానిమ్మ కొమ్మ లేదా దానిమ్మ కాడని తీసుకోవాలి. ఆ దానిమ్మ కాడని చందనము లేదా గంధంలో ముంచి మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్న మీ శత్రువుల పేరును రాయండి. రాసిన తర్వాత రావి ఆకుని వెనక్కి తిప్పి అలా ఉంచండి. ఉంచి మీరు కొద్దిగా వేరే పాత్రతో నీటిని తీసుకుని ఆకు మీద నీటిని వేస్తూ కొద్దిగా నీటిని చల్లడము, ఓం హ్రీం శ్రీం క్లీం అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. కొద్దిగా నీటిని తీసుకోవాలి, ఆ నీటిని చల్లాలి. ఓం హ్రీం శ్రీం క్లీం అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. ఈ రావి కొమ్మకి ఆకుకి సంబంధించిన ఈ అద్భుతమైన ప్రయోగం చేసినట్లయితే మీ శత్రు బాధలు అన్నీ కూడా నశించిపోతాయి. తర్వాత ఈ ఆకును తీసుకుని వెళ్ళి ఎవరూ తొక్కకుండా ఉన్న ప్రదేశంలో ఏదైనా చెట్టు కింద పెట్టేయండి. ఈ ప్రయోగాన్ని చేసినట్లయితే మీకున్న శత్రు బాధలు అన్నీ కూడా నశించిపోతాయి. మీకు అంత తీవ్రమైన శత్రువులు లేరు అని భావించేవాళ్ళు లవంగాల పరిహారాన్ని పాటించండి. తీవ్రమైన శత్రుబాధలు ఉన్నాయి అని అనుకునేవారు ఈ దానిమ్మ పుల్లతో చేసే పరిహారాన్ని పాటించండి. ఇలా చేస్తే మీ శత్రుబాధల నుంచి మీరు బయటపడవచ్చు. అలాగే శత్రుబాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే శనివారం రోజున గుప్పెడు చిల్లరి నాణాలను తీసుకోండి. వాటిని చెరువులో కానీ బావిలో కానీ వెయ్యాలి. ఇలా 1 రూపాయి కాయిన్లు కానీ 2 రూపాయల కాయిన్స్ కానీ ఏవైనా సరే గుప్పెడు చిల్లర నాణాలను నెలకొకసారి చెరువులో కానీ బావిలో కానీ వేస్తూ ఉన్నట్లయితే మీకున్న శత్రు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ప్రత్యేకమైన పరిహారాలను పాటించడం వలన అకారణమైన శత్రుత్వ భావనల నుంచి మీరు బయటపడవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.